ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు సంఘటనలు మళ్ళీ ఎన్నికలకు ముందు పునరావృతం అవుతుండటం మనం ఇవాళ జరిగినటువంటి సంఘటన చూస్తూ ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి కోడికత్తి కేసు కానీ బాబాయ్ హత్య కానీ ప్రజల్ని నమ్మించారు నాటకం ఆడి. కానీ ఇవాళ ఒకటి మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి. తాను ముఖ్యమంత్రిగా ఉన్నాడు, తాను ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నాయకత్వంలో ముఖ్యమంత్రికే భద్రత కల్పించలేనటువంటి డీజీపీని పెట్టుకొని ఈ రాష్ట్రంలో మరి నాటకాలు వేస్తున్నాడంటే ఇంతకన్నా నాటకం ఇంకొకటి లేదు. ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే డీజీపీని సస్పెండ్ చేసి వెంటనే నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఎవరైతే ముఖ్యమంత్రి మీద రాయి వేశారో వాళ్ళని పట్టుకొని కోడికత్తి కేసులో ఏ రకంగా అయితే ఒక అమాయకుడు బలైపోయాడో అట్లా మళ్ళీ అమాయకుల్ని బలి చేయకుండా నిజంగా భద్రతా లోపం వల్ల జరిగినటువంటి, భద్రతా లోపం కూడా కాదు, భద్రత కల్పించలేనటువంటి ప్రభుత్వం, ముఖ్యమంత్రికి భద్రత లేనటువంటి ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రిగా ఎందుకుంటున్నాడో నాకైతే అర్థం కావట్లా. నేను వన్ ఇయర్ క్రితమే చెప్పాను, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, రాష్ట్రపతి పాలన అవసరం, రాష్ట్రపతి పాలన కింద ఎన్నికలు జరగాలి అనేటువంటి ఒక మాట. మరి వాళ్ళ ముఖ్యమంత్రి కనుక ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే డీజీపీని సస్పెండ్ చేసి సమర్థుడైనటువంటి డీజీపీని వేసి ఎంక్వైరీ చేసి తన మీద రాయేసినటువంటి వాడి మీద పట్టుకొని శిక్షించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.